చేగుంట మండల కేంద్రంలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద తహసీల్దార్ శివప్రసాద్, ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఎంపీడీఓ చిన్నారెడ్డి, గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద సర్పంచ్ స్రవంతి సతీష్, మార్కెట్ కమిటీ కార్యాలయం వద్ద చైర్మన్ తాడం వెంగళరావు, స్కూల్లో హెడ్ మాస్టర్లు, వైశ్య సంఘం వద్ద అధ్యక్షుడు జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
చూస్తే ఎగిరైపోతే ఇంకోళ్ళు చూస్తే ఎగిరిపోతే ఇటు చూడు, ఇటు చూడు. ఇక్కడ అగ్గో. ఓకే, స్టార్ట్ చేసి నువ్వు పోతున్నావని స్టార్ట్ చేసి.
అందరికీ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించారు ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా. అందరికీ శుభాకాంక్షలు.
రాజ్యాంగ నిర్మాత, యుగసూర్యుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగం రాయడానికి రెండు సంవత్సరాలు పద్దెనిమిది నెలలు పదకొండు రోజులు పట్టింది. ఈయన రాసిన రాజ్యాంగము పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై నాలుగున ఇరవై ఆరున అమల్లోకి వచ్చింది. మన ధర్మానికి మరణశాసనంగా రాసిన గొప్ప వ్యక్తి మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. దేశం కోసం, దేశ ప్రజల కోసం సాంస్కృతిక, సామాజిక, రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా దేశ ప్రజల దృష్టిలో దృష్టిలో పెట్టుకొని అద్భుతమైన రాజ్యాంగం రాశాడు. కనుకనే కులము, మతము, వర్గ, లింగ ప్రాంతాల్లో సాంస్కృతికపరమైన వైరుధ్యాలు ఉన్న భిన్నత్వంలో ఏకత్వంలో ఏడు శత ఏడు శతాబ్దాలు.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. బిఆర్ అంబేద్కర్ గారు మరియు గొప్ప నేతలు అందరు కలిసి రచించిన రాష్ట్ర రాజ్యాంగాన్ని మనం అందరము గౌరవించి రాష్ట్ర మనకు దేశ అది మనల్ని సమానత్వాన్ని పాటిస్తుంది. అందరికి చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు కాపాడుతుంది. మరియు రాజ్యాంగంలో మనకు రాజ్యాంగం ఏం పనికి వస్తుందంటే ఒక మనిషి ఎంతైనా డబ్బు సంపాదించుకోవచ్చు మరియు ఎంతవరకైనా చదువుకోవచ్చు. రాజ్యాంగం ఏం చెప్తుందంటే ప్రభుత్వ కలాపాల అందరికీ సమాన న్యాయం జరుగుతుంది. ప్రభుత్వ కలాపాలకు కులం మతం అనేది ఉండదు. బీదరికం పేదరికం బీదరికం మన ధనికం అనేది ఉండదు. అందరికీ సమానంగా చూస్తుంది రాజ్యాంగం.
ఒక్క నిమిషం మాట్లాడు.
ఈరోజు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా చేగుంట మండల ప్రజలకు, నాయకులకు, నా తోటి మా మార్కెట్ కమిటీ పాలక వర్గానికి, ఇక్కడికి వచ్చిన ప్రెస్ మిత్రులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ప్రపంచంలోనే భారతదేశం ఇంత ఒక పెద్ద ప్రజాస్వామ్య దేశంగా వెలుగొందుతుంది అంటే మనకు ఈ రాజ్యాంగ రూపకల్పన, ఎందరో మహానుభావుల త్యాగ ఫలితంగా ఇలా మనం ప్రపంచంలోనే గొప్ప ప్రజాస్వామ్య దేశంగా మరి వర్ధిల్లుతున్నాం. మరి ఆ పెద్ద పెద్ద మహానుభావుల వాళ్ళ త్యాగాల ఫలితంగా వచ్చిన మన భారతదేశాన్ని మనం అందరం కూడా వాళ్ళ స్ఫూర్తిగా తీసుకొని మరి భారతదేశాన్ని నంబర్ వన్ స్థానంలో, ప్రపంచంలోనే నంబర్ వన్ స్థానంలో ఉండే విధంగా మనం అందరం కూడా పనిచేయాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సెవెంత్ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు చేగుంట ప్రజలకు అందరికీ. మంచిగా ఈ జాతీయ పండుగ మంచిగా ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలని.